Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ ప్రమాదంలో ఉంది. నా భార్య బిడ్డలకు ప్రాణాపాయం ఉంది. వారిని చంపేందుకు మంచు టౌన్లో పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందంటూ mohan babu తనయుడు మంచు మనోజ్ సంచలన ప్రకటన విడుదల చేశారు. మంచు టౌన్లో manchu vishnu ఆధ్వర్యంలో ఆయన గుండాలు తన ఫ్యామిలీని హతమార్చేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాయంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. manchu vishnu జనరేటర్లో తన మనుషులతో చక్కెర కల్పించడం అంటే పవర్ డిస్టర్బ్ కావచ్చు, అగ్ని ప్రమాదం సంభవించవచ్చు. దీని ద్వారా తన ఫ్యామిలీకి నష్టం కలిగించాలన్నదే manchu vishnu ప్లాన్ అంటూ ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మంచు టౌన్లో తమకు ఏమాత్రం రక్షణ లేకుండా పోయిందని, పోలీసులు తమ భద్రతను కట్టుదిట్టం చేయాలంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. త్వరలో ఒకటి రెండు రోజుల్లో పహాడీ షరీఫ్ పోలీసులను కలిసి మంచు టౌన్లో జరుగుతున్నాయని పూసగుచ్చి చెప్పి ఫిర్యాదు చేస్తానంటూ ఆయన ప్రకటించారు. ఆయన ప్రస్తుతం allagadda కు వెళ్లారు. అంటే మంచు టౌన్లో ఇంకా పరిస్థితి ఏమాత్రం సద్దుమణగలేదు, ఘర్షణలు జరుగుతున్నాయి. ఈ జనరేటర్లో చక్కెర పోయడం వంటి చిల్లర వ్యవహారాలు కొనసాగుతున్నాయి. మంచు టౌన్లో మంచు ఫ్యామిలీ వివాదాలు అభిమానుల్లో తీవ్రస్థాయి ఆసక్తిని రేపుతున్నాయి.
నా భార్య పేరు లాగుతున్నారు, ఏడు నెలల కూతురు పేరు లాగుతున్నారు. నేనేం అడగలేదు, సొంత కాలు మీద పనిచేస్తున్నాను.